ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో యాసంగి ధాన్యం కొనుగోళ్లలో అత్యద్భుత ప్రగతిని సాధించింది ఈ ఏడాది డెబ్బై లక్షల పదిహేడు వేల టన్నుల లక్ష్యాన్ని మించి డెబ్బై ఒక్క లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది బోనస్ ప్రకటించడంతో రైతులు ప్రైవేట్ వ్యాపారులకు అమ్మకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల వద్దకే వడ్లను తీసుకొచ్చారు ఇక జిల్లాల వారీగా చూస్తే ధాన్యం కొనుగోలులో నిజామాబాద్ జిల్లా టాప్ లో నిలిచింది ఈ ఒక్క జిల్లాలోనే ఎనిమిది లక్షల ఇరవై వేల టన్నులకు పైగా ఒట్లు సేకరించారు ఆ తర్వాత నల్గొండ జిల్లాలో ఆరు లక్షల టన్నులు జగిత్యాల జిల్లాలో నాలుగు లక్షల వేల టన్నులు కామారెడ్డిలో మూడు లక్షల డెబ్బై ఏడు వేల టన్నులు పెద్దపల్లి జిల్లాలో మూడు లక్షల డెబ్బై మూడు వేల టన్నులు యాదాద్రి జిల్లాలో మూడు లక్షల యాభై వేల టన్నులు సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల యాభై వేల టన్నులు సూర్యాపేట జిల్లాలో మూడు లక్షల ఇరవై వేల టన్నుల వడ్లు కొనుగోలు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరిసాగుగా ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కొనుగోలు కేంద్రాల ద్వారా పన్నెండు లక్షల మంది రైతుల నుంచి ఈ భారీ మొత్తంలో ధాన్యాన్ని సేకరించారు అందులో ఇరవై రెండు లక్షల టన్నుల సన్నాలు నలభై ఎనిమిది లక్షల టన్నుల దొడ్డు ధాన్యం రకం ఉన్నాయి మరోవైపు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ధాన్యాన్ని సివిల్ సప్లై శాఖ కొనుగోలు చేయగా ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలను రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేశారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు యాసంగికి ఇదే సమయానికి యాభై లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసి నాలుగు వేల కోట్లు చెల్లిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఒక్క లక్షల టన్నులు కొనుగోలు చేసి పదిహేను వేల కోట్లు చెల్లించి రైతు సంక్షేమం పట్ల తమ చిత్తశుద్ధి నిబద్ధతను చాటుకుంది ఇది ముఖ్యమంత్రి వర్యుడు శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిన అత్యద్భుత చారిత్రక విజయం